Hi friends, welcome to my channel. ముందుగా నందమూరి బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, మనకి నందమూరి బాలకృష్ణ గారు అలాగే బోయపాటి శ్రీను గారి కాంబినేషన్లో రాబోతున్న Akhanda two teaser అయితే మనకి నిన్న సాయంత్రం అయితే రిలీజ్ అయిందనమాట. సో టీజర్ చూసిన వాళ్ళందరూ ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో బాలకృష్ణ గారు అలాగే బోయపాటి శ్రీను గారి కాంబినేషన్ అంటేనే పెద్ద హైప్ క్రియేట్ చేస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళిద్దరు కాంబినేషన్లో మనకి సింహ, లెజెండ్, అఖండ మూవీస్ అయితే వచ్చినాయి. ఇప్పుడు Akhanda sequel Akhanda two movie కూడా రాబోతుంది. సో ఈ మూవీ టీజర్ అంటే ఈరోజు బర్త్డే సందర్భంగా నిన్న అయితే మూవీ టీం అయితే Akhanda two teaser అయితే రిలీజ్ చేసింది. టీజర్ చూసిన వాళ్ళందరూ కూడా షాక్ అవుతున్నారు అనమాట. నందమూరి బాలకృష్ణ గారు బోయపాటి శ్రీను గారికే ఇది సాధ్యం అని చెప్పేసి కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే బాలకృష్ణ గారిని చూపించాలంటే అది ఒక్క బోయపాటి శ్రీను వల్ల సాధ్యం అవుతుందని చెప్పేసి టీజర్ చూసిన వాళ్ళందరూ కామెంట్ చేస్తున్నారు. సో ఎందుకంటే టీజర్లో ఎలివేషన్ షార్ట్స్ అలా ఉన్నాయి. ఎందుకంటే ఆ త్రిశూలం పట్టుకుని మెడమించి ఆ సీన్ అయితే హైలైట్ అనమాట టీజర్లోనే. అలాగే తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోరు హైలైట్, ఆ లుక్, బాలకృష్ణ గారి లుక్, ఆ బ్రెడ్, అసలు ఆ లుక్, ఆ గడ్డంతో ఉన్న లుక్ అయితే అదిరిపోయిందని చెప్పి చాలా కామెంట్ చేస్తున్నారు. సో ఇది బాలకృష్ణ గారు తొలి పాన్ ఇండియా మూవీలా రిలీజ్ అవుతుంది. సో Akhanda two movie అనమాట. అన్ని భాషల్లో కూడా టీజర్ అయితే రిలీజ్ చేశారు. తమిళ్ అలాగే బాలీవుడ్లో కూడా మనకి రిలీజ్ చేశారు. ఈ సినిమా బాలీవుడ్ వాళ్ళకి నచ్చితే కనుక ఖచ్చితంగా బాలకృష్ణ గారి కెరీర్లో వెయ్యి కోట్ల మార్కు దాటుతుందని చెప్పేసి ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. సో మొదటి రోజే తెలుగులో వంద కోట్ల గ్రాస్ అయితే ఈ మూవీ కలెక్ట్ చేసే విధంగా ఉందని చెప్పేసి టీజర్ అయితే చూసిన వాళ్ళందరూ కామెంట్ చేస్తున్నారు. సో బాలకృష్ణ గారికి తిరగలేదని చెప్పేసి కామెంట్ చేస్తాను అనమాట. మీరు కనుక టీజర్ చూస్తే ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే Akhanda two movie ఎంత కలెక్షన్ చేస్తుందో కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడినైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.